ఈరోజు మా దగ్గర దుర్గామాత దేవికి అయితే సారె పెట్టడం అయితే జరిగిందండి. అంటే వైశ్య సంఘం వాళ్ళందరూ కలిసి అయితే సారె అయితే పెట్టారండి. చాలా మంచిగా అనిపించింది. నేనైతే మార్నింగ్ 9కి అయితే అట్లా వెళ్ళేసానండి. ఇంట్లో వాళ్ళకు దోశ అవి పోసి ఇచ్చేసి అయితే వెళ్ళేసాను. చాలా మెంబర్స్ వచ్చేసారండి. ఇట్లా సారె పెట్టడం అంటే అది అదృష్టం ఉండాలి కదా అండి. ఒకరికి ఒకసారి వీలైతే ఒక్కొక్కసారి వీలు కాదు కదా. ఇంతమందితో పాటు మనం కూడా ఒక మెంబర్గా అయ్యి అది అమ్మవారికి సారె పెట్టడం అయితే చాలా హ్యాపీ అనిపించింది అండి. అంటే నార్మల్ టైంలో మన ఇంటి సారె అనేది మనమే పెట్టేసుకుంటాం కదా, ఇదైతే అమ్మవారి నుండి కాబట్టి, అంటే మా కులదైవం వాసవిమాత నుండి అయితే దుర్గాదేవికి సారె పెట్టడం అయితే సంఘం తరపు నుండి జరిగింది కాబట్టి చాలా మందికి ఇట్లా ఒక మెంబర్గా మంచిగా వాళ్ళతో పాటు మనం కూడా పెట్టడం అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి. అంటే ఒక్కోసారి కొందరికి వీలు కాదు కదా, అందుకోసమే నాకైతే ఇప్పుడైతే మంచిగా అనిపించింది. అంటే నార్మల్గా పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి ఎక్కువ శాతం ఎక్కడికైనా వెళ్తే నార్మల్గా వీలు కాకపోవు. ఇప్పుడైతే కొంచెము ఇక వీలవుతుంది కాబట్టి వెళ్తున్నానండి. అంటే ఇంకా ఎన్ని దేవుళ్ళకి అనేది తెలియదు కానీ ఫస్ట్ అయితే వాసవిమాతకు సారె పెట్టారండి. ఇప్పుడైతే దుర్గాదేవికి పెట్టారు. అంటే ఇంకా పెడతారట, ఎన్ని సార్లు ఎన్ని అమ్మవార్లకు పెడతారు అనేది అయితే తెలియదు కానీ పెడతారట అండి. ఇప్పుడైతే ఇదైతే సెకండ్ వన్. నాకైతే ఫస్ట్ టైం అప్పుడైతే నేను లేనండి, హాలిడేస్ కదా, మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇప్పుడు సెకండ్ టైం అయితే నేనైతే ఉన్నాను, దుర్గాదేవికి అయితే పెట్టేశాము. ఇంకా చాలా మెంబర్స్ వచ్చారండి, ఇందులో ఉన్నారు గ్యాంగ్లో, కొంతమంది కట్ అయిపోయారు. ఇప్పుడైతే ఇదైతే చూడండి, ఫస్ట్ అలంకరణ చేయముందుకైతే దుర్గామాత. నేను స్టార్టింగ్ అప్పుడు వెళ్ళలేదండి, కొంచెం మధ్యలో వెళ్ళాను. అంటే ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిపోయినాక వెళ్ళానండి. నాకైతే ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. అంటే ఇదంటే ఒక అదృష్టం అనేది మనకు వచ్చింది అంటే ఎవరికైనా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంతమందిలో మనం కూడా కలిసి పోసాము అనేది అయితే ఎంత మంచిగా ఉంది అనేది అయితే ఒకసారి చూడండి, మీకు కూడా మంచిగా అనిపిస్తుంది. అలాగే నేనైతే <clears throat> ఇక్కడ ఉన్న వాయిస్ పెడితే కాపీరైట్ వస్తుంది అన్నట్టుగా నేనైతే కట్ చేసేసి అయితే నా వాయిస్ ఇస్తున్నానండి. నేనైతే ఇలా రెడీ అయితే వెళ్ళాను. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్.